మన కృష్ణధర్మ రక్షణ మరో విజయం సాధించింది. చాలా రోడ్లు బ్లాక్ చేయవలసి వస్తుంది, అంత ఎక్కువ భక్తులు వస్తూ ఉంటారు. మాకేంటంటే కొంతమంది మన సంస్థకు సంబంధించిన వ్యక్తులు నిన్న మొన్న మన దేవాలయానికి
ఈ భక్తులందరూ చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీని
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ kdr. మన కృష్ణధర్మ రక్షణ మరో విజయం సాధించింది. అదేంటంటే మన విజయవాడ అమ్మవారి దేవస్థానం అందరికీ తెలిసిందే. తెలుగు వాళ్ళందరికీ కూడా విజయవాడ అంటే అమ్మవారి దేవస్థానం, అవునా కదా? ప్రపంచవ్యాప్తంగా చాలా మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక భవానీ మాలలు ఈ అంటే ఇంకా చెప్పవలసిన అవసరమే లేదు. ఆ దసరా పండగ రోజు కావచ్చు, లేకుంటే ప్రత్యేక పర్వదినాల్లో కావచ్చు, అమ్మవారికి దేవాలయానికి కొన్ని లక్షల మంది భక్తులు పోటెత్తుతూ ఉంటారు. అమ్మవారి దేవాలయానికి వచ్చేటువంటి భక్తుల ద్వారా విజయవాడ మహానగరంలో చాలా రోడ్లు బ్లాక్ చేయవలసి వస్తుంది, అంత ఎక్కువ భక్తులు వస్తూ ఉంటారు. డిపార్ట్మెంట్ సోదరులు అయితే సుమారు ఒక 1000-2000 మందికి పైగా ఈ దేవస్థానం చుట్టూనే కాపలాగా ఉంటారన్నమాట. ఆదాయం కూడా అదే స్థాయిలో వస్తూ ఉంటుంది. అసలు నేను దేని గురించి ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నానో దయచేసి ఈ వీడియో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్
నమస్తే అండి, మీరు ఎవరండి?
నా పేరు kdr అంటారండి. నేను కృష్ణ ధర్మ రక్షణ సంస్థకి వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈవో గారు మాట్లాడేది?
ఓకే అండి, నేను ఈవో గారు సీసీనండి.
అవునా, సరే.
అవునండి.
ఈవో గారు బిజీగా ఉన్నారా?
సార్ గారు రాలేదండి, ఇంకా దర్శనం ఉన్నారు పైన, వస్తారు ఆఫీస్కి, ఇంకా రాలేదండి.
మీకు ఒక విషయం చెప్తాను, ఆయనకు పాస్ చేయండి.
చెప్పండి.
మాకేంటంటే కొంతమంది మన సంస్థకు సంబంధించిన వ్యక్తులు నిన్న మొన్న మన దేవాలయానికి వచ్చారు.
ఓకే.
అయితే అక్కడ వాళ్ళు ఒక విషయాన్ని అబ్జర్వ్ చేశారు.
ఓకే.
ఆ వీడియో ఫుటేజ్ అంతా కూడా నాకు పంపించారు.
దేని గురించి అండి?
అదేంటంటే ఇప్పుడు మన కార్ పార్కింగ్ ఉంది కదా పైన, అక్కడి నుంచి సెల్ పాయింట్ వరకు ఎండగా ఉన్నప్పుడు పిల్లలు, ముసలి వాళ్ళు, లేడీస్ నడలేకపోతున్నారు.
ఉంది.
అంటే వేడి బాగా పెరిగిపోయింది.
ఓకే.
అది కాలు కాలిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎక్కడి నుంచి అండి మీరు చెప్పేది?
ఇప్పుడు కార్ పార్కింగ్ ఉంది కదా కింద,
అవును, కార్ పార్కింగ్ ఓం టర్నింగ్ మూల మీద కార్ పార్కింగ్ ఉంది.
అక్కడి నుంచి మన సెల్ పాయింట్ వరకు సెల్ అదే
అవును, అక్కడ వరకు సెల్ పాయింట్ వరకు కూల్ పెయింట్ వేసాం కదా.
అది సరిపోవట్లేదు. ఒకసారి చూడండి అవసరం అయితే.
అలాగే అండి, కూల్ పెయింట్ వేసాము, దానిపైన టెంట్ కూడా వేసాం పక్క నుంచి.
టెంట్ అంటే ఈ పక్క ఉంది, లైన్ లో ఉంది.
అవును అవునండి, కూల్ పెయింట్ వేసాము. ఎక్కడి నుంచి తెలుసా? సెకండ్ టర్నింగ్ నుంచి కూల్ పెయింట్ వేసాం.
సరే కదా మిత్రులారా, అయితే ఈ వీడియో నేను ఎందుకు చూపించవలసి వచ్చిందంటే, ఇవాటికి కరెక్ట్గా 5 రోజుల క్రితం మన అమ్మవారి దేవస్థానం దగ్గర విపరీతమైన ఎండలు కాస్తుంటే ఆ రోడ్డు మీద వేసినటువంటి సిమెంట్ రోడ్డు మీద విపరీతమైన హీట్ వచ్చి చిన్నపిల్లలు, మహిళామూర్తులు, వృద్ధులు అక్కడ నడవలేకపోతున్నారు. అంటే కాలు కాలిపోతున్నాయి. దేవస్థానంలోకి మనం చెప్పులు వేసుకుని వెళ్ళలేం కదా, చెప్పులు విప్పేసి ఆ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తారు. ఎందుకంటే చెప్పులు, మొబైల్స్ అన్నీ కూడా ఒక దగ్గర పెడుతున్నాం.
అందుకని ఆ చెప్పులు లేకుండా ఉన్నటువంటి కొంత ప్రాంతమే, ఒక మహా అయితే ఒక 200-300 మీటర్స్లో మనం నడవాలంటే చాలా ఇబ్బందికర వాతావరణం. అది ఎన్నో రోజుల నుంచి ఆ బాధని భక్తులు అనుభవిస్తూ వచ్చారన్నమాట. అయితే మన కృష్ణ ధర్మ రక్షణ సైనికులు కొంతమంది అక్కడికి వెళ్ళినప్పుడు ఈ సమస్యను గుర్తించారు. సాధారణంగా మన వాళ్ళు ఏ దేవాలయానికి వెళ్ళినా అక్కడ ఏదైనా సమస్యలు వస్తే మనం వేములవాడ వెళ్ళాం, అక్కడ చాలా సమస్యలు గుర్తించాం. అంతకుముందు యాదాద్రి దేవాలయంలో అక్కడ కూడా కార్ పార్కింగ్ గురించి వాటి గురించి ఇబ్బంది ఉంటే అక్కడ కూడా మ్యాట్లు అవి వేయించాం. ఆ వీడియోలు కూడా మీరు చూసుంటారు, ఒకవేళ చూడకపోతే ఒకసారి చూడండి.
ఒకసారి మళ్ళీ ఫోన్ చెప్పారు మేడం, ఎవరు మన తెలిసిన వాళ్ళు ఉంటే ఫోన్ చెప్పండి. చెప్పండి, అట్లా ఉండదు, పంపలేరు అట్లా. అట్లా పంపలేరు అన్న. మీరు పైనుంచి ఫోన్ చేయండి. 500, 500 టికెట్.
అయితే ఇది వేములవాడ అలాగే యాదాద్రి దేవాలయంలో కూడా మనం చేస్తున్నటువంటి పనులు, అక్కడ ఉన్నటువంటి అధికారులకి చెప్పడం, అక్కడ ప్రజలకి అనుకూలమైనటువంటి కొన్ని వసతులు కల్పించడం మన బాధ్యతగా చేస్తూ ఉన్నాం. అలాగే దీంతో పాటు అనేక దేవాలయాలు, అంతకుముందు మీరు చూశారు కదా, భద్రాచలంలో రాములవారి దేవస్థానంలో స్వాములకి భోజనం పెట్టిన వెళ్ళిపో అని చెప్పినందుకు ఆ అధికారి మీద మనం కఠినంగా చర్యలు తీసుకునేంత వరకు వెళ్ళాం. ఆ ఈవో గారు, అక్కడ ఉన్న అధికారులు కూడా మనకి స్పందించారు, యాక్షన్ కూడా తీసుకున్నారు. ఒక రకంగా అది కొంచెం ఇబ్బందికర వాతావరణమే మనం క్రియేట్ చేయవలసి వచ్చింది. దాని ద్వారా అధికారులు చాలా మనస్తాపానికి కూడా గురయ్యారు. ఒక రకంగా చెప్పాలంటే ఆ ఈవో మేడం మన కృష్ణ ధర్మ రక్షణ మీద కేసు కూడా పెడతానని చెప్పేసి మనల్ని మళ్ళీ బెదిరించడం కూడా జరిగింది ఆ సందర్భంలో. ఆ తర్వాత వాళ్ళు అర్థం చేసుకున్నారు, మనం ఏంటి అనేది వాళ్ళకి అర్థమైంది, మన నిజాయితీ ఏంటి, మన పట్టుదల ఏంటి, మన మొండితనం ఏంటి అనేది వాళ్ళకి అర్థమైంది మన సంస్థ గురించి. ఆ తర్వాత అధికారి మీద చర్యలు తీసుకున్నారు. ఆ తర్వాత అక్కడ భోజనం, ఇప్పుడు స్వామిలు వెళ్తే టోకెన్ లేకుండా భోజనం పెడుతున్నారు, అది కూడా మన విజయం. ఇలాంటివి చాలా. ఇంకా శ్రీశైలంలో నేను చేసిన, మన సంస్థ చేసింది మీకు తెలుసు, చాలా విజయాలు మనం సాధించాం. అయితే అమ్మవారి దేవస్థానం దగ్గర ఈ విషయాన్ని నేను ఈవో గారితో మాట్లాడడం జరిగింది. ఏదో ఒకసారి ఫోన్ చేయడం వదిలేయడం కాకుండా కంప్లైంట్ ఇచ్చినప్పటి నుంచి ఆలయ అధికారులు నా దగ్గర నెంబర్లు ఎవరైతే ఉన్నాయో సుమారు ఏదైతే అమ్మవారి దేవస్థానానికి సంబంధించి అధికారుల నెంబర్లు నా దగ్గర 4-5 ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఫోన్ చేసి ఏమైంది ఏమైంది అని చెప్పి నేను గత 4 రోజుల నుంచి కొంచెం ప్రెజర్ పెట్టాను. అంటే వాళ్ళకి ఏ పనులు ఉండొచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఇక్కడ భక్తులు ఇబ్బంది పడకూడదు. వాళ్ళు లేట్ చేసేటువంటి ఒక్క పూట సమయం అక్కడ ఒక 20 మంది 30 మంది ఇబ్బంది పడితే నాకు అంతగా బాగోదు. అది వాళ్ళ బాధ్యత కూడా. అది నేను గుర్తు చేయడం జరిగింది. దాని ద్వారా వీళ్ళు స్పందించి ఈ యొక్క కూల్ పెయింట్ని, అంటే ఎండ బాగా కాసినా కూడా కాలు కాలకుండా ప్రశాంతంగా నడిచేలాగా ఒక కూల్ పెయింట్ మళ్ళీ రెండో కోటింగ్ కూడా అక్కడ వేయడం జరిగింది. తద్వారా పిల్లలు బాగా నడగలుగుతున్నారు. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి.
జై శ్రీరామ్, జై కృష్ణ ధర్మ రక్షణ, జై KDR అన్న.
కార్ పార్కింగ్ దగ్గర నుంచి ఎంట్రన్స్ వాటికి బాగా ఎండగా ఉంది, భక్తులు బాగా ఇబ్బంది పడుతున్నారని KDR అన్నగారికి తెలియజేయడం జరిగినది. KDR అన్నగారు దీనికి వెంటనే స్పందించి గుడి ఈవో గారికి కాల్ చేసి ఈ సమస్యని, ప్రజల సమస్యని ఈవో గారికి తెలియజేయడం ద్వారా వాళ్ళు దాని మీద వెంటనే స్పందించి ఈ కార్ పార్కింగ్ దగ్గర నుంచి చెప్పుల స్టాండ్ వరకు ఇంకొంచెం ముందు దాకా కూడా రన్నింగ్ దాకా వీళ్ళు పెయింట్ వేయడం జరిగినది. దీనికి భక్తులందరూ చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీనన్నిటికీ కారణమైనటువంటి KDR అన్న గారికి చాలా ధన్యవాదములు. జై శ్రీరామ్, జై కృష్ణ ధర్మ రక్షణ.
ఇది మనం సాధిస్తున్నటువంటి అనేక విజయాల్లో ఇవి చిన్నవే కావచ్చు, కానీ తద్వారా కొన్ని వేల మంది భక్తులు ఆనందంగా నడవగలుగుతారు. ఇబ్బంది పడకుండా, చిన్నపిల్లల్ని ఎత్తుకుని మోసుకొని వెళ్లకుండా కొంచెం సంతోషంగా వెళ్ళగలుగుతారు అని ఒక చిన్న ఆశతో ఇలాంటివి మన స్తోమత, మన స్థాయికి తగ్గట్టు వచ్చిన సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ చేయడానికి నిరంతరం కష్టపడుతూనే ఉన్నాము. ఇది సంవత్సరాల తరబడి మీరు చూస్తూనే ఉంటారు. కృష్ణ ధర్మరక్షణ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఇవి మేము చెప్పగలుగుతున్నాం. దయచేసి మీరు చూడండి. ఇలాంటివి నేనేం చెప్తున్నానంటే మీకు ఆలయ అధికారులు ఉన్నదే భక్తుల సమస్యల్ని భక్తులకి ఇబ్బంది లేకుండా చేయడం కోసం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, ఆలయానికి మనమే ఆదాయం ఇస్తున్నాం, అంటే డబ్బులు ఇచ్చేది మనమే, మన ద్వారానే అధికారులకు జీతాలు వస్తున్నాయి. వస్తున్నప్పుడు మన సమస్యల్ని సాల్వ్ చేయవలసినటువంటి అవసరం, బాధ్యత వాళ్ళ మీద ఉంది. అయితే మనం ప్రశ్నించకపోవడం ద్వారా, మనం ఏదైనా దేవాలయానికి వెళ్తే అక్కడ ఏదైనా మన సమస్య గుర్తిస్తే దాన్ని అధికారుల దృష్టిలోకి తీసుకెళ్ళకపోవడం ద్వారా, పదే పదే దాని మీద ఒత్తిడి తీసుకురాకపోవడం ద్వారా వారు నిర్లక్ష్యం వహిస్తున్నారు. వాళ్ళు వచ్చేటువంటి పెద్ద పెద్ద విఐపీలు, వివిఐపీలు వీళ్ళ ద్వారా వాళ్ళకి ఎక్కువ వాళ్ళ ఉద్యోగాల్ని కాపాడుకోవడం కోసం, లేకుంటే ఇంకా ఉన్నతి పదవి సాధించడం కోసం వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళని సంతోషపరచడం కోసమే చూస్తున్నారు తప్ప సామాన్య భక్తులకి వాళ్ళు ఇచ్చేటువంటి వసతులు చాలా దారుణంగా ఉంటున్నాయి. భోజనం విషయంలో క్వాలిటీ తగ్గిస్తున్నారు, దర్శన విషయంలో ఇబ్బంది పెడుతున్నారు, కనీసం దర్శన లైన్లో ఫ్యాన్లు ఉండట్లా, మంచినీళ్ళు వసతి ఉండట్లేదు. ఇంకా నడిచేటువంటి నించునేటువంటి ఏరియాలో కూడా కాలు కాలుతూ పైన ఎండ కింద కాలుతుంటే ఏ భక్తుడైనా ఇబ్బంది పడతాడు కదండి. అలాంటివి మనం ప్రశ్నించాలి, అధికారులకు తీసుకెళ్ళాలి. భగవంతుడికి వెళ్ళి దర్శనం చేసుకొని అమ్మవారికి దండం పెట్టుకొని కోరికలు తీర్చమ్మా అని అడిగే సమయంలో ఒక 10 నిమిషాలు కనుక కేటాయించి మీరు గుర్తించినటువంటి ఆ సమస్యని భక్తులు ఇబ్బంది పడకుండా చేయడం కోసం మీరు కేటాయించే ఒక్క 10 నిమిషాల సమయం, దాని ప్రతిఫలం అందితే ఆ భగవంతుడే మీ దగ్గరికి వస్తాడు. మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టడం కంటే అక్కడ వస్తున్నటువంటి భక్తులకి ఇబ్బంది లేకుండా చూసుకోగలిగితే ఆ అమ్మవారి మీ దగ్గరికి వచ్చి మీరు అడిగిన కోరికను అడగకుండానే తీరుస్తుంది అనమాట. అర్థమైందా? అందుకని వచ్చినటువంటి భక్తులకి, చిన్నపిల్లలకి మీరు సహాయం చేయాలి, మన హిందూ ధర్మం కోసం పోరాడాలి, మన భక్తులకి ఇబ్బంది లేకుండా చేయాలి, దేవాలయాల రక్షణ మన బాధ్యత అని మీరు భావిస్తే ఖచ్చితంగా దీని ప్రయోజనం ఉంటుంది. ఆ స్వామివారు అమ్మవారు కూడా మీకు తోడుగా ఉంటారు. కానీ ఈ యొక్క విషయాన్ని చందు మన దగ్గరికి తీసుకొచ్చాడు. మన కృష్ణ ధర్మ రక్షణ టీం అంతా కూడా దీనికోసం కష్టపడ్డారు. ఏదేమైనప్పటికీ కూడా మనం విజయం సాధించగలిగాం. అనేక విజయాల్లో ఇదొక విజయం. కానీ మనం కష్టపడుతూనే ఉందాం, పోరాడుతూనే ఉందాం. ఇంకొక విషయం ఏంటంటే, విజయవాడ అమ్మవారి దేవస్థానంలో ఉన్నటువంటి కార్యనిర్వహణ అధికారి, అలాగే సిసి గారికి, అలాగే అక్కడ ఉన్నటువంటి మరికొంతమంది అధికారులకు, అలాగే ఈఈ గారికి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి, అందరికీ కూడా కృష్ణ ధర్మ రక్షణ నుంచి కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరు స్పీడ్గా స్పందించినట్టుగా మాకు అనిపించింది. ఇలాంటి విషయాల్లో అడగడం మా బాధ్యత కనుక మీరు తప్పుగా మాత్రం భావించద్దు. మేము చేయవలసింది మేము చేస్తుంటాం. కానీ మీ మీద కోపంతోనూ ద్వేషంతోనూ మేమైతే పనిచేయం. మా హక్కుల కోసం మేము పోరాడతాం, అంతే. స్వస్తి. జై శ్రీరామ్, జై కృష్ణ ధర్మ రక్షణ. నేను మీ kdr.